పెండింగ్ డిఏలను వెంటనే మంజూరు చేయాలి. మనం చూసుకున్నట్లయితే పెండింగ్ డిఏలకు సంబంధించి వెంటనే మంజూరు చేయాలని చెప్పేసి మనకి అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఉద్యోగులకు సంబంధించిన పెండింగ్లో ఉన్న నాలుగు డిఏలను వెంటనే మంజూరు చేయాలని ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్ అధ్యక్షులు కె సత్యనారాయణ రెడ్డి అయితే డిమాండ్ చేశారు. ఈ మేరకు పోస్ట్ ఆఫీస్ ఎదురుగా ఉన్న ఎన్జిఓస్ హోమ్లో అయితే మీటింగ్ పెట్టారన్నమాట. ముఖ్య అతిథిగా ఎన్జిఓస్ అసోసియేషన్ పశ్చిమ పశ్చిమ కృష్ణా ఎన్టీఆర్ జిల్లాల అధ్యక్షులు అయితే హాజరయ్యారనమాట. ఈయన ఉద్యోగ, ఉపాధ్యాయులు, పెన్షనర్ల సంక్షేమ లక్ష్యంగా ఏపీ ఎన్జిఓ సంఘం కృషి చేస్తుందన్నారు. పెండింగ్లో ఉన్న బిల్లులను పండుగకు ముందే ప్రభుత్వం నుంచి ఇప్పిస్తారనే ఆశాభావంతో ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఉన్నారని పేర్కొన్నారు. జిల్లాల్లోని అన్ని తాలూకా యూనిట్ల పరిధిలోని ప్రభుత్వ శాఖలో పనిచేసే అధికారులు, ఉద్యోగులతో ఏపీ ఎన్జిఓ సంఘం సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించారన్నమాట. ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగులకు సంబంధించి, పెన్షనర్లకు సంబంధించి, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సంఘం సంబంధించి అందరూ కూడా అందరూ పాల్గొన్నారు. అందరికీ సంబంధించి మీటింగ్లో ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగులకు సంబంధించి డిఏ బకాయిలు అయితే పండగ సందర్భంగా రావాలని, లేకపోతే తీవ్ర ఉధృతం అయితే చేస్తామని చెప్పేసి చెప్పారన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.